జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. నా పేరు కందాలయ విజయ్ కుమారాచార్యులు. కుజదోషం గురించి తెలుసు. ఈ కుజదోషం అనగా కుజదోషం ఉన్నవారికి వివాహం ఆలస్యంగా కావడం, అలాగే వివాహమైన తర్వాత ఇద్దరు దాంపత్య జీవితం సరిగ్గా ఉండకపోవడం, అలాగే జాబ్ త్వరగా రాకపోవడం, అలాంటి దానికి ఈ కుజదోషం వర్తిస్తుంది. డిలేతనం ఎక్కువగా ఉంటుంది కుజదోషం వల్ల. అయితే ఈ కుజదోషం ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు జాతక చక్రం లోపల కుజుడు 1వ స్థానం కానీ, 2వ స్థానం కానీ, 4వ స్థానం కానీ, 7వ స్థానం కానీ, 8వ స్థానం కానీ, 12వ స్థానంలో కానీ ఉంటే కుజదోషం ఉన్నట్టుగా నిర్ధారణ చేస్తారు. కుజదోషాన్ని మూడు రకాలుగా పరిశీలన చేస్తారు. ఒకటి, లగ్నం నుంచి. లగ్నం నుంచి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు? 1వ స్థానంలో ఉన్నాడా, 2వ స్థానంలో ఉన్నాడా, 4వ స్థానంలో ఉన్నాడా, 7వ స్థానంలో ఉన్నాడా, 8వ స్థానంలో ఉన్నాడా, 12వ స్థానంలో ఉన్నాడా ఉంటే వీటిని కుజదోషం అని చెప్పి నిర్ధారణ చేస్తాం. వేరే దానిలో ఉంటే కుజదోషం లేనట్టుగా భావించుకుంటాం. అలాగే చంద్రుడి నుంచి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు? చంద్రుడి నుంచి కుజుడు 1వ స్థానమైన, 2వ స్థానమైన, 4వ స్థానమైన, 7వ స్థానమైన, 8వ స్థానమైన, 12వ స్థానమైనా కానీ కుజదోషంగా భావించుకుంటాం. అలాగే శుక్రుడి నుంచి కుజుడు 1వ స్థానమైన, 2వ స్థానమైన, 4వ స్థానమైన, 7వ స్థానమైన, 8వ స్థానమైన, 12వ స్థానమైన కుజదోషం అని చెప్పి నిర్ధారణ చేసుకుంటాం. ఈ కుజదోషం ఈ 1, 2, 4, 8, 7, 8, 12 స్థానాల్లో ఉంటే కుజదోషంగా భావించుకుంటాం. అలాగే ఈ కుజదోషం అనేటువంటిది కొన్ని లగ్నాలకు ఉపశమనం ఉంటుంది. అవి ఏ లగ్నాలు అనంటే, ఒకటి మేష లగ్నము, రెండవది కర్కాటక లగ్నము, మూడవది సింహలగ్నము, నాలుగవది వృశ్చిక లగ్నము, ఐదవది ధనుర్లగ్నము, ఆరవది మకర లగ్నము, ఏడవది మీన లగ్నము. వీటిలో కుజుడు ఉన్నట్టయితే, లగ్నం అయినట్టయితే, జాతక చక్రంలో లగ్నం అయినట్టయితే కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇదండి, ఇది మేషరాశి, మేష లగ్నము. ఇది లగ్నమైనట్టయితే కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది కర్కాటక లగ్నం. ఇది కర్కాటక లగ్నం కాబట్టి ఇది లగ్నమైనట్టయితే కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది సింహలగ్నం. సింహలగ్నంలో ఇది సింహలగ్నం కాబట్టి కుజుడు ఏ స్థానంలో ఉన్నా కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది వృశ్చిక లగ్నం. ఇది వృశ్చిక లగ్నం కాబట్టి కుజుడు ఏ స్థానంలో ఉన్నా కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది ధనుర్లగ్నం కాబట్టి కుజుడు ఏ స్థానంలో ఉన్నా కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది మకర లగ్నం. మకర లగ్నం కాబట్టి కుజుడు ఏ స్థానంలో ఉన్నా కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది మీన లగ్నం. మీన లగ్నం కాబట్టి కుజుడు ఏ స్థానంలో ఉన్నా కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఈ లగ్నాలలో ఏ లగ్నమైనా, మేషమైనా, కర్కాటకమైన, సింహమైన, వృశ్చికమైన మరియు ధనుస్సు లగ్నమైన, మకర లగ్నమైన, మీన లగ్నమైన కుజదోషంగా భావించుకోవాలి. అలాగే కుజుడు కొన్ని పాపగ్రహాలతో కలిసి ఉన్నా కానీ కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. పాపగ్రహాలు మనం ఏమనుకుంటామంటే శని, రాహు, కేతు, గురువు, ఇవి పాపగ్రహాలు. ఈ పాపగ్రహాలతో ఉన్నట్టయితే కుజుడు పాపగ్రహాలైనటువంటి శని, రవి, గురు, రాహు, కేతు ఇవి పాపగ్రహాలు. ఈ పాపగ్రహాలతో కుజుడు కలిసి ఉన్నట్టయితే కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇవి పాపగ్రహాలండి. రవి, శని, రాహు, కేతు, గురు ఇవి పాపగ్రహాలు. ఇలా రవితో కుజుడు కలిసి ఉన్న కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. గురువుతో కుజుడు కలిసి ఉన్న కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. రాహువు కుజునితో కలిసి ఉన్న కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. కేతువు కుజునితో కలిసి ఉన్న కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. శని కుజునితోని కలిసి ఉన్న కుజదోషం లేనట్టుగా భావించుకోవాలి. ఇది కుజదోషం లేనట్టుగా ఈ పాపగ్రహాలతోని కుజుడు కలిసి ఉన్నట్టయితే కుజదోషం లేదు అని చెప్పి నిర్ధారణ చేసుకుంటాం. ఈ కుజదోషానికి మరి పరిహారం ఏందయ్యా అని చెప్పి అనంటే, రెమెడీ ఏందయ్యా అనంటే, కుజదోషానికి 7 మంగళవారాలు ఆవుకి తోటకూర, పచ్చకూర అంటారు కదండి, ఆ పచ్చకూరని 7 మంగళవారాలు ఆవుకు తినిపించాలి. అలాగే 7 మంగళవారాలు కందులు నానబెట్టి సోమవారం నాడు నానబెట్టుకొని మంగళవారం నాడు ఆవుకు తినిపించాలి. అలా 7 మంగళవారాలు తినిపించాలండి కందులు. మూడవ రెమెడీ ఏమిటి అంటే, నవగ్రహాలలో కుజుడు ఉంటాడు. కుజునికి 7 ప్రదక్షిణాలు కందులు నివేదన చేసి 7 ప్రదక్షిణాలు చేయాలి. ఆ 7 ప్రదక్షిణాలు చేయాలి. 7 వారాలు 7 ప్రదక్షిణాలు చేయాలండి. అలాగే ఇంకొకటి ఫోర్త్ రెమెడీ ఏమిటి అని అంటే, రావి చెట్టుకు 7 మంగళవారాలు 7 ప్రదక్షిణాలు చేయాలి. ఇది కుజదోషానికి పరిహారాలు. ఇవి చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ వస్తుంది. దాంపత్య జీవితంలో గొడవలు అవి అలా అవుతుంటే ఇవి కూడా చేసుకున్నా కానీ ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఇవి 100% జరిగినవి, జరుగుతున్నవి మీకు చెప్పడం జరుగుతున్నది. ఇవి చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. జై శ్రీమన్నారాయణ.